కాకినాడ జిల్లా jaggampeta నియోజకవర్గం మల్లెపల్లిలో తిరుమల శ్రీవారి గర్భగుడి నమూనా నిర్మాణం చేపట్టారు. Rayudu Gari Military Hotel కి వచ్చే కస్టమర్లకు ప్రశాంత వాతావరణంలో ఉండేలా నిర్మాణం చేపట్టామని యాజమాని తెలిపారు. తామంతా స్వామివారి భక్తులమని, అందుకే హోటల్ స్వామివారి గుడి మాదిరిగా నిర్మాణం చేపట్టామంటున్న ఓనర్ రఘురాంతో inews ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
జిల్లా jaggampeta నియోజకవర్గం మల్లేపల్లి గ్రామంలో Rayudu Gari Military హోటల్లో వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి ఈ యొక్క సుందరంగా అయితే పెట్టే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మనం క్లియర్గా చూడొచ్చు. క్లియర్ ఎదురుగుంటా ఏవైతే వెంకటేశ్వర స్వామి ఫోటో దీనికి సంబంధించి అంటే ఈ స్పేస్ ఏవైతే ఉందో ఇది 2 ఫీట్ స్పేస్, అంటే వచ్చిన వారికి ఎవరైనా ఉంటే వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు దండం పెట్టుకోవడానికి అవకాశం ఉండే విధంగా అయితే ఎవరైతే ఈ ఓనర్ అయితే దీనికి పెట్టే పరిస్థితి కనబడింది. మరోపక్క చూడొచ్చు క్లియర్ గా విజువల్స్ లో, అంటే ఇటు పక్కన చూసుకుంటే ఈ వెంకటేశ్వర స్వామి సైడ్ నుంచి ఈ ఫ్రేమ్ ఏవైతే ఉందో ఈ ఫ్రేమ్ అంటే దీన్ని గుడా ఆర్ట్ అంటే ఇది వీళ్ళ ముంబైలో 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని తయారు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఈ గుడా ఆర్ట్ ఏవైతే ఉందో అంటే ఇది అంటే కొన్ని ఛానల్స్ వస్తే ఇక్కడ నుంచి అది ఏదో చివరిగా పొడుగ్గా కనబడుతుంది, కానీ ఇదంతా ఏమీ లేదు. ఇది 2 ఫీట్ అంటే చూడొచ్చు 2 ఫీట్ అంటే ఇది ఏదైతే లెంత్ ఉందో ఈ 2 ఫీట్ లెంత్ ఏదైతే ఉందో 2 ఫీట్ లెంత్ లోనే ఈ వెంకటేశ్వర స్వామి ఈ ఫ్రేమ్ కట్టేసిన పరిస్థితి కనబడింది. అయితే మనం అంటే దీనికి అంటే దీనికి కట్టడానికి గల కారణం అంటే ఈ ఓనర్ని అడిగితే ఈ ఓనర్ అంటే దీనికి ఆయన వెంకటేశ్వర స్వామి నేను భక్తుణ్ణి అంటే వచ్చిన వారు ఖచ్చితంగా అంటే ఒక ప్లెజెంట్ ఏరియాలా కనబడాలనే ఆలోచనతోనే నేను కట్టానని చెప్పి ఎవరైతే ఈ ఓనర్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే క్లియర్ అంటే ఈ హోటల్ సంబంధించి ఈ రాయుడు గారి హోటల్ సంబంధించి దీంట్లో అంటే అంటే ఎటువంటి అంటే వచ్చిన వారికి అంటే ప్లెజెంట్ గా ఉండాలనే ఆలోచనతోనే కట్టే తప్ప వేరే ఆలోచనతో ఏం కట్టలేని చెప్పని ఎవరైతే ఇక్కడ ఓనర్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. సార్ చెప్పండి, అంటే మిగతా చాలా చూస్తున్నాం అంటే ఎంతో పొడుగ్గా కనబడుతుంది, ఇక్కడ చూస్తేనేమో ఈ 2 ఫీట్ కనబడుతుంది, అంటే అంటే క్లియర్ కనబడుతుంది. అంటే వచ్చిన వారికి అంటే ఒక 2 ఫీట్ గ్యాప్ ఉంది, అంటే ఎవరినోటి దండం పెట్టుకునే అవకాశం, అలాగే జస్ట్ లోపల ఫ్రేమ్ కనబడుతుంది. అంటే ఏంటి అంటే అంటే మీకు ఇంత ఐడియా ఎందుకు వచ్చింది ఇలా కట్టడానికి కారణం?
అదేం లేదు సార్, ఇది గొడై ఆర్ట్ అని, ఇది గొడై ఆర్ట్ సార్. ఇది మీరు డైరెక్ట్ గా చూస్తే నార్మల్ గా ఉంటుంది సార్, 2 అడుగుల్లో చేసాం సార్. ఇది మీకు వీడియోలో చూస్తే ఆ ఇల్యూజినేషన్ కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇంక మీకు ఆ ఇల్యూజినేషన్ ఏ ఉండదు సార్. నార్మల్గా చూస్తే మీరు చూడండి, మీరు ఇప్పుడు మీకు కనపడుతుంది, మీకు ఏమన్నా పెద్ద ఇది కనపడుతుందా? రెండే రెండు అడుగుల్లో చేసిన ఒక గొడై ఆర్ట్ సార్ అది. ఆ దైవం మీద ఇష్టంతో భక్తితో మేము పెట్టుకున్నాం సార్.
ఇది ఎంతకు వచ్చింది సార్? ఇది అంటే చూస్తున్నాం కదా ఈ 2 రోజుల నుంచి ఒక రగడ స్టార్ట్ అయింది.
15 లక్షలు ఖర్చు అయింది సార్.
అంటే ప్రతి మీడియాస్లోని ఏదో వెంకటేశ్వర స్వామి అవమానించినట్టు కొంచెం హిందూ ధర్మాలు అన్ని చెప్తున్నాయి. అంటే ఏంటిది అంటే ఎలా చూడొచ్చు?
నేను వాటి గురించి నేనేం మాట్లాడను సార్. కాకపోతే ఆయన అంటే గౌరవం, ఆయన అంటే భక్తి అన్నీ ఉన్నాయి సార్. ఆయన్నే నమ్ముకున్నాం, ఆయనే చూపిస్తారు దారి.
అంటే మీరు ఏ జాబ్ చేస్తారు? అంటే ఇదే ఫీల్డ్ లో వేరే జాబ్ చేస్తారు మీరు?
మాది బిజినెస్ ఉన్నాయి సార్, ఇంకా రాజమండ్రిలో వేరే బిజినెస్ ఉన్నాయి, అది కాకుండా ఇది పెట్టుకున్నాం సార్.
అంటే మీకు హోటల్ ఫీల్డ్ ఎందుకు ఇంట్రెస్ట్ ఇంత అలా ఎంత అలా చేసి?
చిన్నప్పటి నుంచి ప్యాషన్ సార్ హోటల్ పెట్టుకోవాలని, ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిపి పెట్టుకున్నాం సార్.
దీనికి ఎంత ఖర్చు అయింది సార్?
ఓన్లీ ఈ ఆర్ట్కి 15 లక్షలు ఖర్చు అయింది సార్.
అంటే ఇప్పుడు ఇది అంటే మీరు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తితో అంటే వచ్చిన వారికి ఒక ప్లెజెంట్ ఏరియాలా ఉండాలి, అంటే ఒక కొంచెం సుందరంగా ఉండాలి ఆలోచనతో మీరు పెట్టారు. కానీ ఇది అంతా కూడా నెగిటివ్ వైబ్రేషన్ తీసుకెళ్తారు, దాన్నే అంటారు.
నాలో లేదు సార్ ఆ నెగిటివ్, నా దగ్గరికి వచ్చే కస్టమర్స్లో లేదా నెగిటివ్, మరి ఎవరిలో ఉందో నాకు తెలియదు సార్.
అంటే ఓవర్లో మీరు ఏమనుకుంటారు?
నేనైతే ఏమనుకోవట్లేదు సార్, నేను ఆయన మీదే భారం వేశాను, ఆయనే దారి చూపిస్తారు.
చూసాం కదా, అంటే ఎవరైతే ఈ ఓనర్ చెప్పిన మాటలైతే అంటే దీనికి సంబంధించి అంటే 15 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇది గుడ ఆర్ట్. అంటే వెంకటేశ్వర స్వామి భక్తితో నేను దీనికి అంటే ఇంత సుందరంగా తయారు చేశాను తప్ప అంటే ఈ వచ్చిన వారికి ఒక ప్లెజెంట్ ఏరియాలో అంటే ఒక హోటల్కి వచ్చామంటే ఎంతో ప్లెజెంట్గా ఉండాలనే ఆలోచనతోనే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఈ యొక్క ఫ్రేమ్ ఇవన్నీ కట్టించాను తప్ప వేరే ఉద్దేశంతో కాదని చెప్పి ఎవరైతే హోటల్ ఓనర్ చెప్పి తీసుకెళ్తారు. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా.